ఇప్పుడు శ్రీమతి పంచుమర్తి అనురాధ గారు ఎమ్మెల్సీ గారు వారు ఉపన్యాసం ఇస్తారు ఉపన్యాసిస్తారు దేశంలోనే తొలి తొలిసారి రెండు కిలోల రెండు రూపాయలకే కిలో బియ్యం దేశంలోనే తొలిసారి ఫిఫ్టీ కే హార్స్ పవర్ విద్యుత్ దేశంలోనే తొలిసారి భూమి శిస్తు రద్దు దేశంలోనే తొలిసారిగా మహిళా యూనివర్సిటీ ఇలాగా అనేక చైతన్యవంతమైన కార్యక్రమాలను చేపెట్టి తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా ఊపిరి పోసిన అన్న ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ మహామహులకి మహిళలకి యువ రైతులకి మీడియా వారికి కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసే వారికి వాలంటీర్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం పాలకుడు ఒక పాలకుడు ఎలా ఉండాలో నాయకుడు ఎలా ఉండాలో అనేది నిలువెత్తు నిదర్శనం నారా చంద్రబాబు నాయుడు గారైతే పాలకుడు ఎలా ఉండకూడదో నాయకుడు ఎలా ఉండకూడదు అనేది నిలువెత్త నిదర్శనం ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి అని ఈ సందర్భంగా మన మనవి చేస్తా ఉన్నాను సమాజ నిర్మాతలు నారా చంద్రబాబు నాయుడు గారు సమాజ విధ్వంసకుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ప్రదాతలు నారా చంద్రబాబు నాయుడు గారైతే సంక్షేమ ధ్వంసకుడు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధికి కట్టుబడికి మారు పేరు చంద్రబాబు నాయుడు గారైతే కూలగొట్టడానికి విధ్వంసానికి పేటెంట్ రైట్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పేరు చెబితే వెంటనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది సైబరాబాద్ నగరం తెచ్చిన పరిశ్రమలు లక్షల మందికి ఉద్యోగాల కల్పన రైతుల కోసం నిర్మించిన సాగునీటి ప్రాజెక్టులు పోలవరం పట్టుసీమ విద్యారంగం అభివృద్ధి రాజకీయాల్లో మహిళలకి రిజర్వేషన్లు ఎస్సీ కమిషన్ ఏర్పాటు డ్వాక్రా సంఘాల ఏర్పాటు ఇండియన్ ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఐఎస్ నల్సార్ విశ్వవిద్యాలయం ఏర్పాటు ఉర్దూ యూనివర్సిటీల ఏర్పాటు మైక్రో ఇరిగేషన్ ఏర్పాటు నేషనల్ గేమ్స్ నిర్వహణ ఆఫ్రో ఏషియన్ గేమ్స్ నిర్వహణ ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అదే జగన్మోహన్ రెడ్డి గారి గురించి గుర్తు తెచ్చుకోవాలి అని అంటే కోడికత్తి డ్రామా బాబాయ్ హత్య విషయంలో గొడ్డలి పోటు నుంచి గొడ్డలి పోటుని గుండెపోటుగా మార్చడం బూతుల మంత్రులతో నిండిన క్యాబినెట్ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టిన పరిశ్రమలు బడుగు బలహీన వర్గాల్ని హత్యలు చేయించడం కల్తీ మధ్యంతో చిన్న భిన్నమైన కుటుంబాలు గంజాయి మత్తులో నాశనమైపోతున్న యువత అత్యాచారాలు మిస్సింగ్ కేసులు పేకాట క్లబ్బులు క్యాసినోలు బెట్టింగులు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే ఇవన్నీ కూడా గుర్తొస్తాయి మాట్లాడితే ఈ మధ్య పబ్లిక్ మీటింగ్ లో జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ బిడ్డని పేదవాణ్ణి నన్ను ఆశీర్వదించండి అని చెప్పుకునే ఈ జగన్మోహన్ రెడ్డికి బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది ఇడుపులపాయలో ఒక ప్యాలెస్ ఉంది తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది హైదరాబాద్లో ఒక ప్యాలెస్ ఉంది ఇప్పుడు ఋషికొండలో ఋషికొండను గుండు కట్టి మరి ప్రజలు సొమ్ముతో ఐదు వందల కోట్ల రూపాయలతో ఇంకో ప్యాలెస్ కట్టడం జరిగింది అసలైన పెత్తందారి దగా విశ్వతనీయత అంటే మాటకి అర్థం తెలియని ఈ జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించడానికి మనం అందరం ఎంతకైనా తెగిద్దాం తిరుగుబాటు చేద్దాం వైసీపీని తరిమి తరిమి కొడదాం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు వల్లరామాయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు శ్రీమతి పంచమర్తి అనురాధ గారు చక్కని సందేశం ఇచ్చారు వచ్చే వాళ్ళందరినీ కూడా నా చేయి వైపు ఇక్కడ ఈ ఎడం వైపుకు పంపించండి దయచేసి వాలంటీర్స్ ఇప్పుడు కల్చరల్ టీం ఒక పాట పాడతారండి కల్చరల్ టీం ప్లీజ్ హలో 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 మీకు ఒక చక్ర గీతాన్ని వినిపిస్తారు వేణుగంద రామకడబుందంగా మీ ముందు ఉంచుపోతున్నా చక్ర గీతాన్ని హలో పల్లె పల్లెకు పల్లె పల్లెకో పల్లె పల్లెకో చంద్రన వస్తున్నాడు సంక్షేమ పదకారణతో రేరుగు మన వస్తున్నాడు

కూలీ గుండెల్లో చూడరా పథకాలు గుండెల్లో పండుగ పథకాలు చూడరా మన బతుల్లో కొత్త పండగ చూడరా మన బతుల్లో పల్లె పల్లెకు పల్లె పల్లెకు చంద్రన్న వస్తున్నాడు ఇంటికొస్తున్నాడు పల్లె పల్లెతో చంద్రన్న వస్తున్నాడు సాగే చంద్రన్న యాత్ర శ్రమజీవుల బంతుల్లో పండగ సాగే చంద్రన్న యాత్ర కూలీ పలుకుల్లో పండగ పల్లె పళ్ళకు పల్లె పళ్ళకు చంద్రన్న వస్తున్నాడు సంక్షేమ ఇంటికొస్తున్నాడు పెట్టే చూడరా కూలీ గుండెల్లో పండగ హలో పండుగ పండుగలు చూడరా మన కూలీ గుండెల్లో పండుగ చూడరా మన కూలీ గుండెల్లో పండుగ హలో